హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో చేయటం మాత్రం వ్యూస్ కోసం కాదు, లైక్స్ కోసం అంతకంటే కాదు. ఈ ఈ వీడియోకు ఈ వీడియో వల్ల కొంతమందికి అయితే కొంచెం తెలుస్తుంది, కొంచెం తెలుసుకుంటారనే చేస్తున్నాను. ఎందుకంటే మన దాకా వస్తే కానీ తెలియదని శాస్త్రం వేస్తారు కదా, మా అవ్వ చెప్తా ఉండేది, మన దాకా వచ్చినాక ఏది తెలియదమ్మా అని. అది ఈరోజు నాకైతే జరిగింది. డిసెంబర్ ఇరవై నాలుగో తేదీ అయితే ఇక్కడ చిన్న స్టోరీ అయితే జరిగింది. స్టోరీ అంటే స్టోరీ కాదు, ఈ ఇంట్లో జరిగిన కథ అది. అది కొంతమందికి చెప్తే వీడియో ద్వారా చాలా మందికి పోతారు కాబట్టి తెలుసుకునే వాళ్ళు తెలుసుకుంటారు. వీడియో కూడా డైరెక్ట్గా మాట్లాడుతున్నాను, ఎడిటింగ్ ఏం చేయకుండా డైరెక్ట్గా మాట్లాడేసి అప్లోడ్ చేసేస్తాను. ఈరోజు అయితే డైరెక్ట్గా అప్లోడ్ చేసేస్తాను. ఈ విషయం జరిగి కూడా డిసెంబరు ఇరవై నాలుగో తేదీ జరిగింది. ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీల్లో జరిగింది. నేనుండే ఇంట్లో ఇద్దరు నేనుండే ఇంట్లో ముసిల్ది మత్తబ్ నుంచి మనసులో పిలిపించుకుంటుంది ఇంట్లో క్లీన్ చేసేదానికి బయట నుంచి. నేను బయట నుంచి వచ్చిందాన్ని, నేను తొమ్మిది నెలల నుంచి ఇంట్లోనే ఉండా. కానీ చాలామంది వస్తున్నారు పోతున్నారు, కానీ మత్తబ్ నుంచి తోడుకొని వస్తున్నారు. శ్రీలంక వాళ్ళని తోడుకొచ్చుకుంటుంది పని కోసము ఈ ఇంట్లోకి. వస్తాండ్రు పోతాండ్రు వస్తాండ్రు పోతాండ్రు, కానీ ఇద్దరు మాత్రం కేటు. ఆ ఇద్దరు గురించి చెప్పేదానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. డిసెంబర్ ఇరవై నాలుగో తేదీ సాయంత్రము వచ్చినారు వాళ్ళు ఈ ఇంట్లోకి పని కోసమని వచ్చినారు. డిసెంబర్ ఇరవై ఐదో తేదీ పది గంటలప్పుడు వంటగదిలో పైన నేను వంట చేస్తా ఉంటే మేము పోతున్నాము అని చెప్పినారు. వాళ్ళు కొత్తగా వచ్చినారు, శ్రీలంక నుంచి రావటమే కొత్తగా రెండు నెలలు అయిందంట. మత్తబ్కు వచ్చి మత్తబ్ ద్వారా వస్తారంట ఇల్లు. నాకైతే వాటి గురించి పూర్తిగా తెలియదు. మత్తబ్ అంటారు, ఆ నుంచి మాసం తెచ్చుకుంటారంట. వాళ్ళకైతే భాష అయితే రాదు, ఎందుకంటే వాళ్ళు కొత్తగా వచ్చినారు కాబట్టి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరికైనా భాష అయితే రాదు. ఇంగ్లీష్ రాదు, అరబ్బీ రాదు, వాళ్ళ భాష మాత్రం మాట్లాడతారు కొంచెం కొంచెం. అదే నాలుగు ముక్కలు ఇంగ్లీష్ అంటారు కదా, ఆమె అయితే అర్థం చేసుకుంటుంది కొంచెం కొంచెం. ఆమె అయితే అనింది నాతో, సిస్టర్ నేను పోవాలి, ఈ మాదిరి పోతున్నాను, పోతాం అనుకుంటా ఈ సిస్టర్ మేము ఈ మాదిరి పోదాం అనుకుంటున్నాం అని చెప్పింది. అది ఎట్ట చెప్పిందంటే అది కూడా ఇది థర్టీ సిస్టర్ అనా అనా గో, సిస్టర్ అనా అనా గో అనని ఇటు చేయి చూపించి ఇట్ట అనింది. ఏం మీరు పోతారా అని అడిగినాను. నా నేను సైకిల్ చేసి మాట్లాడి చెప్పినాను. అవును పోతామన్నారు. ఇద్దరు పోతారా అని అడిగినాను. ఇద్దరం పోతాము అని చెప్పినారు. ఇద్దరం పోతామని చెప్పినారు. షాక్ అయినా ఇద్దరు మాట్లాడు గంట మాట్లాడుకున్నారు వంట రూమ్లో. వంట రూమ్లో గంట మాట్లాడుకున్నారు, ఇద్దరు మాట్లాడుకొని వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయే ముందు వాళ్ళు ఏం చేసినారంటే పది గంటలకు వెళ్ళిపోతామని చెప్పినారు. వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోకుండా నేరుగా ఒక పెద్ద ఘనకార్యం అయితే చేసినారు. ఆ చేయటం కూడా నాకే చేసినారు. అదే విచిత్రం అంటే ఈ మాదిరి పోతామనేసరికి ముసలిదానికి ఫోన్ చేసి ఈ మాదిరి పోతామంటున్నారు ఇద్దరు, ఉన్నామంటున్నారు అని చెప్పి ఫోన్ చేసినాను. సరేలే ఇంకొక రెండు గంటలు ఆగమను, ఇప్పుడు అన్నీ క్లోజ్ చేసి ఉంటారు మత్తపు తెరసరు ఆఫీసులు అని ముసలి చెప్పేసరికి నేను వాళ్ళకి ఆ మాట చెప్పినాను. పని చేసుకుంటా అన్నారు. కిందికి వచ్చేసినాను. నేను పైన ఐదో అంతస్తులో ఉంటా, వాళ్ళు కింద ఇంకా నాలుగు అంతస్తులు వాళ్ళు క్లీన్ చేసేదానికి.
క్లీన్ చేసుకోండి అని చెప్పి నేను వంటగదిలో వంట చేసుకుంటాను. నేను ఒంటి గంట కల్లా ఇక్కడ అందరికి అన్నం చేయాలి, డ్రైవర్ ఉన్నాడు బయట తోడుకోపోతాడు అని మా ముసలి ఫోన్ చేసి నాకు చెప్పింది. నేను ఆ మాట చెప్పిన వంటగదిలో అక్కడ అక్కడే పని చేసుకుంటా అంటే ఒక ఆమెకైతే చెప్పిన, రెండో ఆమె అయితే లేదు అక్కడ. ఆమె ఇద్దరు పోతారులే, నేను వంట అప్పుడు ఒంటి గంట కల్లా వంట చేయాలి, లేకంటే తిడతారు వీళ్ళు ఖచ్చితంగా, చెప్పిన టయానికి చేయకంటే ఖచ్చితంగా తిడతారు, ఎందుకు మాట పడాలని చెప్పి నేను కూడా చేసుకుంటాను. పట్టించుకోలే, చాలామంది వస్తున్నారు పోతున్నారు వస్తున్నారు పోతున్నారు, నేనేం ఎప్పుడు పట్టించుకోలే. వాళ్ళు ఏం చేసినారంటే పోయేటప్పుడు నా బ్యాగ్ను కూడా వాళ్ళతో పాటు తీసుకోపోయినారు. బ్యాగులో ఇరవై నాలుగో తేదీ నైటు ఏడు గంటలకు ముసిలిది బయటికి పిలిచి మరీ నాకు జీతం ఇచ్చింది. నాకు మామూలుగా అయితే ఇరవై తొమ్మిదో తేదీ జీతం ఇస్తారు, అలాంటిది ఇరవై నాలుగే ఇచ్చింది, ఇరవై నాలుగో తేదీ ఇచ్చింది. షాకు అదొకటి. సరేలే సంతోషంగా ఇచ్చామని చెప్పి తీసుకొని పెట్టుకుని దానికి బ్యాగులో ఇరవై ఐదో తేదీ వాళ్ళు పోతా పోతా బ్యాగ్ తీసుకొని పోయినారు. పాపం ఎంత జాలిగుండే వాళ్ళు మళ్ళీ ఇంకో పని కూడా చేసినారు. నాకు బ్యాగ్ ఎత్తుకోపోతున్నారు కదా, విన్నవి తెల్లగా ఉంటాయి, ఆ తెల్ల కవర్లో డస్ట్బిన్ కవర్లో డ్రెస్సుని పెట్టి ఒక డ్రెస్సుని పెట్టి బాగా చుట్టేసి ఒక పైనుండే ఒక దుప్పట్లో లోపల చుట్టు పెట్టినారు. అది అది చుట్టు పెట్టేసి బ్యాగ్ని అయితే వాళ్ళ బ్యాగ్లో లోపల పెట్టుకొని పోయినారో తెలీదు, ఎట్ట చేసినారో తెలీదు, పూర్తిగా అయితే తెలీదు. ఇంట్లో కెమెరాలు అయితే లేవు, బయట అయితే కెమెరాలు ఉన్నాయి, ఆడ చూస్తున్నారు కదా కెమెరాలు అయితే దండిగా ఉన్నాయి, నా వెనక చూస్తున్నారు కదా కెమెరాలు అయితే దండిగా ఉన్నాయి. ఇంటి చుట్టుపక్కల మొత్తానికి కెమెరాలు పెట్టినారు కానీ ఇంట్లో పెట్టలే. కానీ వాళ్ళు చేసిన ప్లాన్ ఏంటంటే కెమెరాలో కూడా చిక్కకన్నా అంత ప్లాన్గా దొంగతనం చేసినారు. రెండు నాకు తెలిసినంత వరకు మేము అనుకునేది మాత్రం ముసిల్లే చెప్పింది, ఓ కెమెరాల్లో చూడండి అన్నప్పుడు ముసిల్లే చెప్పింది, ఎట్ట ఎట్ట కనపచ్చదు కవిత, వాళ్ళ బ్యాగుల్లో నీ బ్యాగ్ వేసుకొని పోయి ఉంటారు, అన్నిట్లో గుడ్డలు చుట్టేసుకొని పట్టకన్నా ఉంటే పోయి ఉంటారు ఎత్తుకొని అని అని చెప్పింది. బ్యాగులో నువ్వు ఇచ్చిన జీతం ఉంది ముసిల్లానా, రాత్రి నువ్వు ఇచ్చినావు కదా ఆ జీతం ఉంది అని చెప్పిన నేను. నేను బాధపడతా ఉంటే భుజం మీద తట్టి, లేదులే బాధపడాక బాధపడాక నేను ఇచ్చారా డబ్బులు అని చెప్పింది. డబ్బులు అయితే మేడం అయితే డబ్బులు అయితే ఇచ్చింది, సంతోషమే, చాలా సంతోషం. ఎందుకంటే ఒక నెలంతా కష్టపడి సంపాదించిన డబ్బులు, అదేం రూపాయి రెండు రూపాయలు కూడా కాదు, యాభై వేలు పైన ఉంటుంది, యాభై ఐదు వేలు యాభై ఆరు వేలు, రెండు వందల పద్దెనారులు డబ్బులు, రెండు వందల పద్దెనారులు. బ్యాగ్ అయితే ఎత్తుకుపోయినారు చల్లగా. వాళ్ళు మంచిగా రాత్రి వచ్చి పొద్దున్నేకి రెండు వందల పద్దెనారులు డబ్బులు, డ్రెస్సులు. ఆ డ్రెస్సులు కూడా నేను వచ్చి ఏం సంవత్సరాలు కూడా అవ్వాల, తొమ్మిది నెలలు అయింది ఇండియా నుంచి వచ్చి. మా అమ్మ అదే పనిగా నా కోసం తెచ్చిన డ్రెస్సులన్నీ దాంట్లోనే ఉన్నాయి ఆ బ్యాగ్లో. నేనైతే ఒక్క డ్రెస్సు నేను పోయి కొనింది లేదు, మా అమ్మే కొనింది, ఏది కొనలేదు, మా అమ్మే పోయి తెచ్చింది. సరే ఏ జ్ఞాపకాలు లేకన్నా అన్నీ ఎత్తుకోపోయినారు, ఏం చేస్తాం. గాజులు, స్టిక్కర్లు అంట, గాజులంట, తాళబుడ్డ దారాలు, ఈ మామూలే కదా అవన్నీ ఉంటాయి. ఇంకా అవి కూడా ఎత్తుకున్నారు. అవి అంటే ఇక్కడ బకాలకు పోయినా కూడా దొరుకుతాయి.
డ్రెస్సులన్నీ కూడా ఒక పది దినాలకు చీపులో కూడా తెచ్చుకొని వేసుకోవచ్చు. మనం ఏం పెద్దగా పోయేదేమి లేదు, ఇలాంటి డ్రెస్సులు అయితే ఉంటాయి. ఎప్పుడు ఇలాంటి డ్రెస్సుల్లోనే ఉంటాము, పని చేసుకునేవాళ్ళము. రెండు వందల పద్నాలుగు పోయిందే నాకు బాధ. ఎందుకంటే ఒక నెలంతా కష్టం చేసి చేస్తే వస్తుంది ఆ డబ్బులు. ఫస్ట్ టైము నా దాకా వచ్చి నా ఫస్ట్ టైం దొంగతనము విన్నాను కానీ, దొంగతనం అయితే విన్నాను కానీ దొంగతనం చేసినారంట వాళ్ళ ఇంట్లో దొంగతనం చేసినారంట, వీళ్ళ ఇంట్లో దొంగతనం చేసినారంట టీవీలో చూడటం కానీ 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 నాకైతే ఫస్ట్ టైం చూడటము, ఇప్పుడు వినటం అన్నీ నాకే జరగ నాకే జరిగేసరికి ఫస్ట్ టైం బాధ, చాలా బాధ మనకు జరిగితే ఈ మాదిరి అయితే అది అనిపించే కానీ తెలియదు ఎవరికైనా కూడా. అంత డబ్బులు పోవటం అంటే ఎంత, మనకైతే అక్కడైతే కేసు అయితే పెట్టేస్తాము, పోలీస్ కేసు అయితే పెట్టేస్తాం ఖచ్చితంగా. మన ఇండియాలో అయితే కే కేసు నేను ఇదే విధంగా అయితే డబ్బులు పోతే కానీ పదివేలు పోయినా కూడా కేసు పెడతా. అలాంటిది ఇక్కడైతే ఏం పట్టించుకోరు, ఎందుకంటే ఈ ఇంటి మనిషిని కాదు కాబట్టి. వీళ్ళ వీసాతో వచ్చిన మనిషికైతే వీళ్ళు కేరింగ్గా ఏమైనా చేస్తారు. కానీ నేను బయట నుంచి వచ్చినా కాబట్టి పట్టించుకోలే. కానీ పర్వాలే, ఆమె మంచిది కాబట్టి డబ్బులు అయితే ఇచ్చింది. ఎందుకులే ఇవన్నీ, వాళ్ళకెంత మనకు ఒక వెయ్యి ఎంత అనుకుంటామో, వంద రూపాయలు ఎంత అనుకుంటామో వాళ్ళు యాభై వేలు వాళ్ళకంత అంత చీపు ఉన్న వాళ్ళకి ఏమ ఏమవుతుంది వాళ్ళ ఎందుకు ఈ కేసులు ఇవన్నీ ఎందుకులే అని చెప్పి ఎందుకులే అని చెప్పి వాళ్ళు చేసినారు, ఇచ్చేసింది. కేసులు ఇవన్నీ ఎందుకు మనకు అని చెప్పి డబ్బులు అయితే ఇచ్చింది, సంతోషమే. అక్కడ దాకా సంతోషమే డబ్బులు ఇచ్చిన దానికి. చుక్కలు ఇక్కడే కనిపించినాయి నాకు. అంటే ఒక నెలకి రెండు జీతాలు ఇచ్చింది కదా, నాలుగు వందల దినార్లు. పని కూడా వాళ్ళకు అంత మంచితనంతో ఎవరు ఉండరు. మరి అంత మంచితనం పెరిగిపోయి ఇప్పుడు ఈ కలికాలంలో అయితే ఎవరు ఉండరు. అంత రెండు నాలుగింతలు పని చెప్పింది అనుకోండి, మీరే ఇంకా అర్థం చేసుకోండి. కోవిడ్లో అందరూ చూసిందే కదా, కాసేపు కూర్చుని చూసినా కూడా ఒప్పుకోరు, అరవలేరు ఎవరైనా కూడా. అలాంటిది డబల్ జీతం తీసుకునే కదా ఒక నెలకి దినాలు నా జీతం అయితే పది దినాలు అయితే అదియే ఇచ్చింది. ఎప్పుడన్నా వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు ఇద్దు అని చెప్పి ఇచ్చే పది దినార్లు అది రెండు వందల పది దినాలు కూడా పోయింది. మళ్ళీ జీతం ఇచ్చింది రెండు వందలు, ఆడికి నాలుగు వందల పది దినాలు డబ్బులు ఇచ్చింది. లెక్కేసుకోండి, ఇప్పుడైతే నా రెండు వందల రెండు వందల డెబ్బై ఏమో ఉంది దినారు. అలాంటిది నాలుగు వందల పది దినాలు ఎంత అవుతుందో, అది పైన ఉంది, లక్ష రూపాయలు పైనే. అంత ఇచ్చే ఇంక పని ఇంకెంత చెప్తుందో మీరే అర్థం చేసుకోండి. చేతులు కూడా వాసిపోయినాయి, అరిచేతులు కూడా. ఇంకంత పని చేసినానంటే ఈ ఈ ఈ నెలలో నేను అంత డబల్ పని చేసి ఇంత కష్టపడతాను, ఇంత పన్నాను అంటే అది శ్రీలంక వాళ్ళ వల్లేను. మీరైతే అస్సలు మోసపోవాకండి, ఎవరిని నమ్మద్దు. ఇక్కడికి మన ఈ పరాయి దేశం వచ్చినప్పుడు అన్ని దేశాల వాళ్ళు ఉంటారు, శ్రీలంక.
మీరైతే ఇంత ఘోరంగా ఎప్పుడు మీరైతే ఈ విషయం చెప్పేదానికి కారణం ఏంటంటే, మీరైతే అస్సలు ఎవరిని నమ్మద్దు. ఇక్కడికి వచ్చినాకైతే అస్సలు ఎవరిని నమ్మకూడదు. గల్ఫ్ కంట్రీస్కి పోయిన వాళ్ళు, గల్ఫ్కి వచ్చిన ఎవరైనా కూడా పక్కన వాళ్ళని అస్సలు ఎవరిని నమ్మకూడదు. ఇక్కడ ఎవరికెవరో అది మాత్రం ఖచ్చితంగా అయితే తెలుసుకున్నాను, నేనైతే ఖచ్చితంగా తెలుసుకున్నాను. అది దొంగతనం స్టోరీ అయితే ఆ విధంగా అయితే జరిగింది. కానీ నాకేం నష్టమేం జరగలేదు. కాకంటే డ్రెస్సులు పోయినాయి, డబ్బులు అయితే వచ్చింది. ఒక పది దినాలు నష్టం అయితే జరిగింది. ఎందుకంటే మా మేడం ఇచ్చింది రెండు వందల దినాలు కాబట్టి పది దినాలు ఎక్స్ట్రా దాంట్లో ఉండింది. రెండు వందల పది దినాలు బ్యాగ్లో ఉండింది కాబట్టి పది దినాలు అయితే పోయింది, డ్రెస్సులు పోయినాయి. ఇరవై నాలుగో తేదీ ఇచ్చింది డిసెంబరు, ఇరవై ఐదో తేదీ తీసుకొని పోయినారు. ఇటు రావటం అటు తీసుకోపోవటం అంతేను. మళ్ళీ ఒక రెండు రోజులకి ఇచ్చింది, రెండు మూడు రోజుల తర్వాత ఇచ్చింది డబ్బులు మాత్రము. ఆ డబ్బులు కూడా నువ్వు పంపిస్తానంటేనే ఇచ్చాను, నీ దగ్గర పెట్టుకుంటానంటే ఈయనని చెప్పి మరీ ఇచ్చింది. వేరే ఆమెకు ఇచ్చి తెలిసిన ఆమెకు ఇచ్చి పంపించిన నా డబ్బులు కూడా నేను. ఆ విధంగా ఉంటుంది. డబ్బులు అయితే అస్సలు మనం ఏదన్నా ఒక నలుగురు ఐదు మంది ఉన్న రూముల్లో కూడా ఎప్పటికప్పుడు మనం ఇంటికి పంపించుకుంటూనే ఉండాలి. అంతేగాని దాచి పెట్టుకొని ఒక్కసారిగా పంపిద్దాము, ఒక అప్పు తీరుతుంది నేను అట్ట అనుకోనే రెండు నెలల జీతం ఒకసారి పంపిద్దాము అనుకోని ఆ తెలివితో ఒక అప్పు తీరిపోతుంది అని చెప్పి పెద్ద పెద్ద అప్పులు చేసి ఉంటాం కదా, ఒక్కసారిగా తీరిపోతుంది.